భాషా సంయుక్త రాష్ట్రాల సాధన కోసం ప్రాణత్యాగం చేసిన మహానుభావుడు పొట్టి శ్రీరాములు అని తెలుగుదేశం పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి నాని కితాబిచ్చారు. అమరజీవి వర్ధంతి సందర్భంగా Guntur హిందూ కాలేజ్ సమీపంలోని శ్రీరాములు విగ్రహానికి పార్టీ నాయకులతో కలిసి నాని నివాళులర్పించి మాట్లాడారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా Guntur హిందూ కాలేజ్ సెంటర్లో వారి విగ్రహానికి తెలుగుదేశం పార్టీ యావత్తు ఘనమైన నివాళులు అర్పించాం. భాషా సంయుక్త రాష్ట్రం ఏర్పడాలని చెప్పి తెలుగు భాష మీద ఆయనకున్న మమకారంతో ఆయన పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా 53 రోజులు నిరాహార దీక్ష చేసి ఆయన తెలుగు వారి కోసం, తెలుగు రాష్ట్ర ఏర్పాటు కోసం ఆయన యొక్క ప్రాణత్యాగం చేసిన మహానుభావుడు శ్రీరాములు గారు. ఆయన చేసిన అనేక మంచి కార్యక్రమాలు మనందరం కూడా స్మరించుకుంటూ ఆయన ఈ రాష్ట్రం తెలుగు రాష్ట్రం ఏర్పడటానికి ముఖ్యమైన మనిషి కాబట్టి ఇటువంటి మహనీయుల కోసం ఆయన యొక్క మార్గదర్శకాలు మనం రానున్న కాలంలో మన భవిష్యత్తు కూడా తెలియజేయాలని, ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆదర్శాలతో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ యొక్క వేదిక ఈ మీడియా సోదరులు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన వైశ్య సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.